ఏడు నుంచి టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ, ఆరున బడిబాట ప్రారంభం. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం. ఈ నెల ఏడవ తేదీ నుంచి టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభిస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు టెట్తో సంబంధం లేకుండానే ప్రమోషన్లు ఇస్తామన్నారు. సోమవారం ఆయన తనకు కలిసిన విలేకరులతో మాట్లాడారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల అడ్డంగా తొలగి అడ్డంకులు తొలగిపోయాయని, ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ఈ ప్రక్రియ మొదలవుతుందన్నారు. ఈ నెల ఇరవయో తేదీలోగా ఈ ప్రాసెస్ పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నట్టు చెప్పారు. ఈ నెల ఆరు నుంచి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం మొదలు పెడతామన్నారు. ఈ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ద్వారా ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. ఒకవేళ అది సాధ్యం కాకపోతే విద్యా సంవత్సరం ప్రారంభం రోజు జూన్ పన్నెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు పాఠశాలలను సందర్శిస్తారని, ఈ సందర్భంగా పిల్లలకు యూనిఫామ్, పుస్తకాలు, నోట్బుక్స్ అందించాలనే కార్యక్రమాన్ని సీఎం ప్రారంభిస్తారని చెప్పారు. సర్కార్ బడుల వల్ల కలిగే లాభాలను వివరిస్తాం. సర్కార్ బడుల్లో చదివితే కలిగే లాభాలను బడిబాట కార్యక్రమం ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించనున్నట్టు బుర్రా వెంకటేశం తెలిపారు. పేరెంట్స్ కు ఫీజుల భారం ఉండబోదని, యూనిఫామ్, బుక్స్, పుస్తకాల ఖర్చు ఉండదని చెప్పారు. సర్కార్ బడుల్లో క్వాలిఫైడ్ టీచర్లు ఉంటారని, ప్రైవేట్ బడులతో పోలిస్తే సర్కారు విద్యా సంస్థల్లో రిజల్ట్ ఎక్కువగా ఉంటుందనే విషయాలను పేరెంట్స్ కు వివరిస్తామన్నారు. మొత్తానికి ఏడవ తారీఖు నుంచి ఆగిపోయిన టీచర్ల బదిలీలు మరియు ప్రమోషన్లకు సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఆ ఉపాధ్యాయులు అంతా రెడీగా ఉండండి.